రాజన్న సిరిసిల్ల జిల్లాలో మైసమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలకు సమయం ఆసన్నమవుతుంది. ప్రథమ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ చర్యలు తీసుకుంది. అయితే ఆలయం ఆవరణలో రాత్రివేళ చీకటిగా ఉంటుందని చర్యలు తీసుకోవాలని కమిటీ సభ్యులు కాంగ్రెస్ నాయకులను కోరారు. స్పందించిన కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వం స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద లక్ష రూపాయలు వెచ్చించి హైమాస్ లైట్లను ఏర్పాటు చేసిందంటూ తెలిపారు. మరి ఈ లైట్ల ప్రారంభోత్సవ కార్యక్రమానికి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై హైమాస్ లైట్లను ప్రారంభించారు. మరి ఎల్లా బాలరెడ్డి మాట్లాడుతూ మైసమ్మ ఆలయం వద్ద హైమాస్ లైట్లు ఏర్పాటు చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరగానే ఎస్డీఎఫ్ నిధుల నుండి హైమాస్ లైట్లు ఏర్పాటు చేశామంటూ వెల్లడించారు. సిరిసిల్ల నియోజకవర్గానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సిరిసిల్ల నియోజకవర్గ incharge K K Mahender Reddy special development N R G S నిధుల నుండి జిల్లాకి రెండు కోట్ల రూపాయలు అందించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామంటూ వెల్లడించారు.
చేరుకుంట వద్ద గల మైసమ్మ తల్లి ఉత్సవాలు రేపటి నుండి ప్రారంభమై మూడో తారీఖు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు గుడి కమిటీతో పాటు ముస్తాబాద్ ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా ఇటు ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా గుడి కమిటీ వాళ్ళు హైమాస్ట్ లైట్ కావాలని అడగగానే కేకే మహేందర్ అన్న గారు ఎస్డిఎఫ్ ఫండ్లో ఇట్టి హైమాస్ట్ లైట్కు లక్ష రూపాయలు కేటాయించి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు ఎల్ల బాలన్న గారికి, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ముస్తాబాద్ ప్రజలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతాం.